ఇలా ఉంచితే అయిపోతుంది ఇక మళ్ళీ చేయలేదు కూడా. ఇలా ఉంచు. రైట్. ఇలా పెట్టి
ఆహ్వానం చేస్తున్నాం సార్. లో డాక్టర్గా ఉన్నటువంటి యొక్క ఫస్ట్
మరి స్వాగతం తెలియజేస్తున్నాము. ఒక హ్యూజ్ మెంబర్స్కి మరి ఈ దినం వ్యాక్సినేషన్ మరి నిర్ణయించబడింది. మరి ముఖ్యంగా హెల్త్ వర్కర్స్కి మరి యొక్క వ్యాక్సిన్ ఇవ్వాలనే ఉద్దేశం ప్రభుత్వం మరి
యొక్క వ్యాక్సినేషన్ ప్రారంభిస్తున్నాం. Thank you sir, very very thank you. ఇది రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇలాంటి ప్రోగ్రామ్ జరుగుతూ ఉన్నాయి. మన జిల్లాలో ఈరోజు ఈ యొక్క ప్రోగ్రామ్ నిర్వహిస్తున్నాం. Very very thank you sir.
ఎవరికైనా
Claps అండి, big clap. Thank you.
తెలియజేస్తున్నాము. మరి మన.
డిహెచ్ఓ గారికి, ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరి నా విన్నపం ఏంటంటే, మేము కూడా పాత్రికేయులం, మాకు కూడా ఇస్తే బాగుంటుంది అని చెప్పేసి, ఎందుకంటే ఈ వేదిక ద్వారా మిమ్మల్ని ఎమ్మెల్యే గారిని, డిఎంఎన్డిహెచ్ఓ అనుకుంటున్నాం. మేము కూడా ప్రతి కాడికి తిరగడం జరుగుతుంది కాబట్టి మా అభ్యర్థనను చేసేసి పాత్రికేయులకు కూడా వ్యాక్సిన్ ఇప్పించగలరని విజ్ఞప్తి చేస్తున్నాం. Thank you, thank you.
Vaccination for health care workers. Health care వర్కర్స్కి కోసమని మనం స్టార్ట్ చేస్తున్నాము. వాక్సినేషన్ మనకు తెలిసిందే కదా, especially this disease is very it presents both as a chronic disease as well as acute disease, and uh, hepatitis B uh, causes uh, a chronic liver disease and which will uh, in turn may lead to uh, liver failure, cirrhosis as well as carcinoma of uh, the liver. So ఈ విధంగా చూస్తే మనకు we have to prevent this prevent this infection rather than managing the disease.
ఇక్కడ ఆన్ చేయండి
So in the process we have the vaccination, a good effective vaccination for hepatitis B. So ఇది మనం మామూలుగా చిన్న పిల్లల్లోనే మనం ముందే ఇస్తాం, పుట్టిన దగ్గర నుంచి మనం డోసెస్ ఇస్తాము.
ఉన్నారు వెనకాల ఉన్నారు.
కానీ ఆ టైంలో తీసుకొని వాళ్ళకి కానీ దాని ఎఫెక్ట్ తగ్గుతుందని చెప్పేసి మనము డిఫరెంట్ ఏజ్ గ్రూప్స్లో కూడా adults, adolescents as well as older age group వాళ్ళు కూడా మనము ఇవ్వడం జరుగుతుంది.
ఇంకా ఉన్నారు.
So in the process especially మన so hospital staff, medical staff are more prone for
sir, అక్కడ ఆఫ్ ఉన్నట్టు.
For this, because of uh, handling the patients, different patients, patients uh, frequently, and the main transmission of uh, this virus occurs through the uh, blood as well as uh, uh, body fluids.
fan బంద్ చేయండి, fan అని బంద్ చేయండి.
So in that uh, in that sense, so we should be we are more prone for it. So ఆ రీజన్ తోనే ఫస్ట్ మనకు హాస్పిటల్ వర్కర్స్ కి ఇవ్వడం జరుగుతుంది. సో ఫస్ట్ ఫేజ్ కింద మన హాస్పిటల్ జగిత్యాల హాస్పిటల్లో, గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లో దీన్ని ఇవ్వడం ప్రారంభించడానికి మన గౌరవనీయులైన ఎమ్మెల్యే గారు వచ్చారు. And and at the same time I welcome all all the persons who have come forward for this program today.
వాళ్ళందరూ మన హెల్త్ సిబ్బందే కనుక దీని గురించి మనకు తెలుసు. ముఖ్యంగా ఇది వెరీ వెరీ కంటాజియస్ కనుక ఇది జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. Especially those who are dealing with the patients. ఎవరికి హెపటైటిస్ బి ఇన్ఫెక్షన్ ఉందో తెలియదు కనుక ఎవరిని కూడా మనం డీల్ చేసేటప్పుడు అందరినీ సస్పెక్ట్ చేయాల్సిన అవసరం ఉంటుంది. దాని కొరకు గవర్నమెంట్ ప్రత్యేకంగా ఎవరైతే రిస్క్ ఉన్నారో, ముఖ్యంగా హెల్త్ స్టాఫే రిస్క్ కనుక వాళ్ళందరి కొరకు ఈ వ్యాక్సినేషన్ ప్రోగ్రామ్ తీసుకోవడం జరిగింది. ఇది ఎప్పటి నుండో అనుకుంటున్నారు కానీ ఇప్పుడు మనకు ఇది ప్రారంభం అవుతుంది. మీ అందరికీ తెలుసు కావచ్చు, మనం మెడికల్ కాలేజ్లో ఉన్నప్పుడు కూడా మా అప్పుడు దాదాపు నేను thirty thirty five years back, forty years back కూడా మనకు అప్పుడు వ్యాక్సినేషన్ ఇచ్చారు. తర్వాత మనం మర్చిపోయాము, ఎన్ని తీసుకున్నామో కూడా గుర్తులేదు. కానీ ప్రత్యేకంగా ప్రతి ఒక్కరు మన దగ్గర ఉన్నటువంటి ఫోర్త్ క్లాస్ ఎంప్లాయీ నుంచి సూపరింటెండెంట్ దగ్గర అందరూ కూడా ఈ వ్యాక్సినేషన్ తీసుకోవాలి. ముఖ్యంగా ఈ వ్యాక్సినేషన్ త్రీ డోసెస్ ఉంటుందమ్మా. ఇప్పుడు జీరో డోసు వన్ మంత్కి, మరి సిక్స్ మంత్. మన సూపరింటెండెంట్ గారు మాకు ఫోర్ నైంటీ వన్ ఈ స్టాఫ్ లిస్ట్ ఇచ్చారు. వారందరూ కూడా వ్యాక్సినేషన్ త్రీ డోసెస్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. తర్వాత ఇంకెవరున్నా కూడా మళ్ళీ లిస్ట్ ఇవ్వండి సార్. సెకండ్ ఫేజ్లో కూడా వాళ్ళందరికీ తెప్పించి ఇవ్వడం జరుగుద్ది. సో మన ఎమ్మెల్యే గారు, డాక్టర్ గారు కనుక మన యొక్క ఏ ప్రోగ్రామ్ అయినా కూడా వారు ప్రత్యేక శ్రద్ధతో అటెండ్ అవుతున్నారు. ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని కూడా అటెండ్ అయ్యారు. వాళ్ళు ఎంతో బిజీ ఉన్నా, ఆరోగ్యం బాగాలేకున్నా. సో దీని కొరకు మీకు ప్రత్యేకంగా కృతజ్ఞతలు సార్. అదేవిధంగా ఇక్కడికి వచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చినందుకు.
ఈ హెపటైటిస్ బి వ్యాక్సినేషన్ ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆలోచన చేసి వైద్య సిబ్బందికి, మెడికల్ హెల్త్ కేర్ వర్కర్స్కు ఉచితంగా ఇస్తూ ఫస్ట్ మన ఎంసీహెచ్, జీజీహెచ్ ఇచ్చి తర్వాత ఫేజ్ వైజ్గా రేపటి నాడు సిహెచ్సిలు కావచ్చు, పిహెచ్సిలు కూడా ఇస్తామని చెప్పి మరి ముఖ్యంగా నేను నా కళ్ళారా చూశాను as a medical doctor ophthalmologist వారికి యాక్చువల్గా ఆప్థల్మాలజిస్ట్ అయితే కూడా అంత అవకాశం రాకపోవచ్చు. వివిధ స్వచ్ఛంద సంస్థలతోటి, వాలంటీర్ ఆర్గనైజేషన్స్ తోటి అసోసియేట్ ఉండడంతో, మన డాక్టర్స్ అసోసియేషన్లో కూడా నేను యాక్టివ్ ఉండడంతో చాలామంది ఇక్కడ పేదవాళ్ళు ఏదైనా బీమార్ అయితే, అనారోగ్యం పాలైతే సలహాల కోసం నా దగ్గరకు వచ్చేవారు. Though I'm an ophthalmologist, many people used to come. అట్లా ఆల్మోస్ట్ ఒక twenty twenty two years back చాలా పేద కులం ఒడ్ర వాళ్ళు, వాళ్ళ మదర్ ఇంకా కూడా బతికే ఉన్నది. కొడుకుని తీసుకుని వచ్చింది. He was just below twenty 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 two years. వచ్చేసరికి సిరోసిస్ ఆఫ్ లివర్. అంటే వీనికేంది పెద్ద తాగేటోడు కాదు, నాకు తెలుసు వాళ్ళ ఫ్యామిలీ కూడా చాలా పేదవాళ్ళు. పంపించేసరికి హెపటైటిస్ బి పాజిటివ్. అంటే హెపటైటిస్ వ్యాక్సినేషన్ వేసుకోకపోవడం వలన ఏదో సూది ద్వారానో ఎక్కడో రక్తం ద్వారానో రకరకాలుగా ఆ అబ్బాయికి ఎంటర్ అయ్యి అంత చిన్న ఏజ్లో expire. But at the same time మీడియాలో చూసి హెపటైటిస్ బి వచ్చిన వాళ్ళందరినీ మనం ఆ, భయపెడితే ఇవ మళ్ళీ అదొక పెద్ద పరేషాన్. చాలా ఆరోగ్యంగా చాలా సంవత్సరాలు జీవించే వాళ్ళని కూడా మనం చూస్తా ఉన్నాం. And even today I'm doing surgery, Doctor Geethika is with me, she knows. So నెలకు కూడా పాజిటివ్ వస్తుంది, నెలకు ఒక కేసు మేము చేస్తూనే ఉన్నాం. మరి అలాంటిది ఒక ప్రైవేట్ హాస్పిటల్లో ఒక ఆప్థల్మాలజిస్ట్గా నా దగ్గరే వచ్చినప్పుడు మరి ఈ గవర్నమెంట్ సెటప్లో చాలా పెద్ద మొత్తంలో వచ్చే అవకాశం ఉంటుంది. అండ్ సెకండ్ థింగ్, ప్రైవేట్ సెటప్లో మనం నేను చేయకపోనవచ్చు, హెచ్ఐవి కాదు, హెపటైటిస్ బి కానీ లేదా కొన్ని హై రిస్క్ కేసెస్ ఉంటే లేవు. కానీ గవర్నమెంట్ సెటప్లో ప్రజల కోసం సేవలు అందించడానికి మనం డోర్లు తెరిచి ఇరవై నాలుగు గంటలు ఓపెన్ పెట్టిన సందర్భంలో హెపటైటిస్ కాదు, హెచ్ఐవి వచ్చినా కానీ మనం చేయాల్సిన పరిస్థితి ఉంది. And we are doing it. మరి ఆ రకమైన సేవలు అందిస్తున్న మన ప్రభుత్వ ఆసుపత్రుల వైద్య సిబ్బంది, డాక్టర్లకు, సిస్టర్లకు, స్టాఫ్ అందరికీ అభినందనలు తెలియజేస్తాను. అభినందనలు. ఎందుకంటే ఎక్కడ డెలివరీ హెచ్ఐవి పాజిటివ్ అనగానే ఎవరు డెలివరీ తీసుకోవడానికి ఇంకా ముందు చేస్తారు, హెపటైటిస్ బి అనగానే వచ్చేస్తారు. అలాంటివన్నీ మన దగ్గరికి వస్తాయి. ఎన్నో హై రిస్క్ కేసులు అక్కడక్కడ చూపించుకొని కొన్నిసార్లు మీకు చెప్పరు, మీ ఓపీ రాష్ట్రాలకు చెప్పరు, సిస్టర్లకు చెప్పరు, డాక్టర్లకు చెప్పరు. మనం సర్జరీ చేసే టైంలో we'll end up with problem. I can understand as a doctor. కానీ కొన్నిసార్లు కొందరు అర్థం చేసుకున్నప్పుడు నేను ఇదే మాట్లాడితే కూడా కొన్నిసార్లు మీడియా ద్వారా, సోషల్ మీడియాలో ముఖ్యంగా రకరకాలుగా అన్నోళ్ళు కూడా ఉన్నారు, ఇంకా అంటోళ్ళు అంటూ ఉంటారు. But as a senior doctor and having lot of association with my senior colleagues and my junior colleagues, నాకు తెలుసు డాక్టర్స్ ప్రాబ్లమ్స్ ఏంది, ఎట్లుంటుంది అనేది. అదేవిధంగా మన మెడికల్ స్టాఫ్ కూడా అంతే తీసుకుంటారు. మరి ఈ రకంగా రిస్క్ తీసుకునే వృత్తిలో ఉన్న మనకు ప్రభుత్వ పరంగా ఈరోజు ఈ వ్యాక్సినేషన్ ప్రోగ్రామ్ ఏర్పాటు చేస్తున్నా అంటే వాస్తవానికి కొంచెం కాళ్ళు నొప్పి ఉండే, కాళ్ళు నొప్పుగా వచ్చినా వచ్చి నిలబడేందుకు చెప్తున్నా అంటే సుబ్బారెడ్డి గారు బాగానే చెప్తా ఉంటే కానీ అదే టైంలో మైక్ కట్ అయిపోయింది. అట్లనే అప్పుడు మా పాత్రికేయ మిత్రులు కూడా కొంచెం అడ్డం ఉండే, అందుకే కొంచెం జరుగు అని చెప్పి మీకు అందరికీ తెలియదు కాదు, తెలిసిందే కానీ మనం పదే పదే చెప్పుకుంటూ పోతే సమాజంలో అందరూ కూడా తెలుస్తుంది. ఇది మనం ఏ కంపెనీ ప్రమోషన్ అని కాదు, కానీ మన వాళ్ళకు కూడా బంధువులు కావచ్చు, మిత్రులు కావచ్చు, పేషెంట్లకు కూడా అవేర్నెస్ తేవాలి. మనం చాలా ఎక్కువ ఉంటుంది. ఏమాత్రం చిన్న ప్రిక్ హెపటైటిస్ బి వైరస్ ఉన్న వాళ్ళది వచ్చినా కానీ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి మరి ప్రికాషనరీగా త్రీ డోసెస్ తీసుకుంటే రాదనేది సైంటిఫికల్లీ ప్రూవెన్. మరి అలాంటి హెపటైటిస్ బి వ్యాక్సిన్ ప్రభుత్వ పరంగా దాదాపు ఏడు వందల ఆరు మంది మన వైద్య సిబ్బందికి మూడు డోసులు ఇస్తున్న సందర్భంలో నేను ప్రత్యేకంగా ఇక్కడ ఆర్గనైజ్ చేసిన డిఎంఎల్హెచ్ఓ గారికి, వారి డిప్యూటీ డిఎంఎల్హెచ్ఓస్ కావచ్చు, మిగతా ప్రోగ్రామ్ ఆఫీసర్స్కు, సూపరింటెండెంట్ గారికి, మిగతా డాక్టర్స్ అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నేను ఇంతకుముందు చెప్పినట్టు ఒక డాక్టర్గానే కాకుండా గతంలో కూడా ఇండియన్ మెడికల్ అసోసియేషన్ ప్రెసిడెంట్గా చాలా సంవత్సరాల క్రితమే more than twenty twenty five years back ఉండడం, అప్పుడు ఇనీషియల్గా హెపటైటిస్ బి వ్యాక్సిన్ అనేది ఇండియాలో ప్రొడక్షన్ లేకుండే. మనకు అప్పుడు కొత్తగా కొన్ని కంపెనీస్ స్టార్ట్ అవ్వడం, అలాంటి కంపెనీస్ ప్రమోట్ చేయడానికి ఫ్రీగా కూడా ఎన్నో క్యాంప్స్ కూడా చేయడం జరిగింది. మరి హెపటైటిస్ బి వ్యాక్సిన్కు హబ్ ఏంటంటే మన తెలంగాణ, హైదరాబాద్, మనందరికీ కూడా తెలుసు. వివిధ బయోమెడిక్ కంపెనీలు అవన్నీ కూడా ఉన్నాయి. మరి ఈ రకంగా వ్యాక్సినేషన్ అక్కడి నుండి స్టార్ట్ అయ్యి మళ్ళీ మొన్న కరోనా వచ్చినప్పుడు కోవిడ్ వ్యాక్సినేషన్ కూడా మళ్ళీ మన తెలంగాణ హైదరాబాదే ఒక ప్రొడక్షన్ సెంటర్గా వచ్చిన విషయం మన అందరికీ తెలుసు.